నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు muralidhar sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
లైవ్ లో ఒకరు మీ చేత జాతకం చెప్పించుకోవడానికి సిద్ధంగా ఉన్నారండి. మాట్లాడదామండి.
తప్పకుండా.
హలో
శ్రీనాథ్ గారు నమస్తే అండి.
హర హర మహాదేవ్, నమస్కారం అండి.
నేను RedTv నుంచి పద్ పద్మిని మాట్లాడుతున్నాను.
స్వామి చెప్పండి.
చెప్పండి స్వామి, మీ జాతకం చూపించుకోవడానికి మీరు సిద్ధమా?
సిద్ధమే స్వామి.
సార్కి ఇస్తున్నాను ఫోను, మీ డీటెయిల్స్ చెప్పండి.
ఆ, ఓకే స్వామి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
హర హర మహాదేవ, గురుభ్యో నమః.
మహాదేవ మహాదేవ మహాదేవ.
నమస్కారం గురుగారు, చెప్పండి.
పేరేమో అన్నారండి?
శ్రీనాథ్ స్వామి మా పేరు.
శ్రీనాథ్. ఎక్కడ ఉంటారు?
ఉమ్, కరీంనగర్లో ఉంటాం స్వామి.
ఓకే. డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి మీరు. ఓకే. నైన్టీన్ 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 ముప్పై ఒకటి ఎనభై నాలుగు ఐదు. శ్రీనాథ్ శ్రీనాథ్ గారా?
స్వామి నమస్కారం, చెప్పండి. అవునండి, చెప్పండి.
ఓకే. విశాఖ నక్షత్రము, వృశ్చిక రాశి.
ఉమ్.
ఓకే. ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు మీరు?
ప్రస్తుతము మా జాతకరీత్యా మాకు ఏ పనులు అవ్వడం జరగడం లేదు. తదుపరి సంతానానికి కాస్త సమస్య ఉంది.
ఒకటి రెండు సరే.
ఏ పని కూడా అవ్వడం లేదు. మేము ఈ ఆయుర్వేదం చేస్తాము.
ఓకే ఓకే. పర్వాలేదు, నేను చూస్తాను, నేనే చూసి నేను అనలైజ్ చేస్తాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పన్నెండు. లగ్నంలో బుధుడు, లగ్నంలో బుధుడు. రెండు వేల పద్నాలుగు ట్వెల్వ్ నుండి ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ పీరియడ్లో మీరు ఏదైతే అన్నారో, ఏది మన ఆయుర్వేదిక్ అని, దానికి సంబంధించినటువంటి వృత్తిలోకి అప్పుడు రావడం ఏమైనా జరిగిందా?
ఆ, అదే సమయంలో స్వామి జరగడం.
ఫోర్టీన్ టు ఫిఫ్టీన్లో మీరు వచ్చిన తర్వాత బాగా క్లిక్ అయ్యి బాగా నడవడం జరిగిందా? కాస్త డల్ డల్గా ఉండేనా?
లేదు, అద్భుతంగా జరిగింది అప్పుడు స్టార్టింగ్ లో.
Right. Okay. Nine two thousand nineteen to twenty పీరియడ్లో ఏమైనా స్థానచలనం కానీ ప్రదేశ మార్పు కానీ ఏమైనా జరిగిందా అండి?
ఆ నైన్టీన్ లో జరిగింది.
ఓకే ఓకే.
నైన్టీన్ లో.
ఈ టూ థౌజండ్ ట్వంటీ వన్లో కానీ ట్వంటీ ఎండింగ్లో కానీ
ఉమ్.
వివాహం జరిగిందా లేదా అంతకుముందే జరిగిందా?
పంతొమ్మిదిలోనే జరిగింది.
టూ థౌజండ్ నైన్టీన్లోనే జరిగిందా?
ఉమ్,
ఓకే. ట్వంటీ వన్లో
ఉమ్,
మరి సంతానం అన్నారుగా, ఆ టైంలో ట్వంటీ వన్లో కాలేదా చివరి మూమెంట్లో మొన్న?
ఉహుం, లేదు, కాలేదు.
ఓకే ఓకే
ఆరోగ్య సమస్యలు.
ఓకే. మీరు ఏదైనా సాధన లాంటిది ఏమైనా చేశారా, లేకపోతే చేస్తున్నారా?
ఆ, చ- చేస్- చేస్తున్నాం చేస్తున్నాము.
లేకపోతే కానీ గత కొన్ని రోజుల నుంచి బాగా లేదనిపిస్తుంది నాకు.
అవును, రెండు వేల ఇరవై ఇరవై రెండులోనే చాలా.
గత ఎస్ ఎస్ కొంచెం డిస్టర్బెన్స్ వచ్చి సాధన కూడా చేయటం లేదు.
ఉమ్, అవును.
ప్రజెంటు సంతానము అనేటువంటి విషయానికి వస్తే మీకు ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ తర్వాత కనిపిస్తూ ఉన్నది.
ఓకే.
ఈ లోపు మీరు కొంచెం అయితే బాగా లేదండి. శ్రీనాథ్, శ్రీకాంత, శ్రీనాథ్ శ్రీనాథ్ గారు ఈ లోపు కాస్త ఇబ్బందిగానే ఉన్నది.
శ్రీనాథ్ శ్రీనాథ్ ఉమ్,
ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఎలాంటి డెసిషన్స్ కానీ, ఎలాంటివి కానీ ఏమైతే తీసుకోకండి ప్రజెంటు.
ఓకే.
ఏదైతే సాధన ఉన్నదో దాన్నే చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. వంద ఉంటే వందతోనే ప్రజెంట్ వెళ్ళదీసుకునేటువంటి ప్రయత్నం చేయండి.
ఓకే.
రెండవది కాస్త రాహువుకు రా మనకు శనివారం రోజు శనివారం రోజు ఉదయాత్పూర్వము అంటే seven seven fifteen to eight లేదా క్వార్టర్ టు సెవెన్ ఆ టైంలో మనకు శని హోరా ఉంటుంది.
స్వామి. ఓకే. ఉమ్, ఓకే.
ఆ టైంలో ఆ యొక్క శని హోరా సమయంలో ఇంట్లోనే ఇంటిలోనే మీరు మీరు ఏదైతే పూజించేటువంటి దేవతలు కానీ, అమ్మవారు కానీ, ఏదైతే ఈశ్వరుడో, ఏదైతే దేవాలయం ఉందో ఇంటి లోపల కాస్త నిమ్మకాయ డొప్పలో దీపం పెట్టేటువంటి ప్రయత్నం చేయండి ఆ సమయానికి.
ఉమ్, ఆ, ఓకే. ఓకే. ఎన్ని రోజులు అట్లా?
నిమ్మకాయ డొప్పలో దీపం పెట్టి ఇట్లా లెవెన్ వీక్స్
ఉమ్,
లెవెన్ వీక్స్ అట్లా పెట్టుకున్న తర్వాత ఆ దీపం ఏదైతే వెలిగించారో అటు పిమ్మట మీరు చక్కగా కూడా శనికి సంబంధించింది లేదా రాహువుకు సంబంధించినటువంటి స్తోత్రం చదువుకోండి.
ఉమ్, ఓకే.
కాస్త పంచమాత శని ఉన్నాడు కనుక
ఉమ్,
కొంచెము తాంత్రికం వైపు కానీ లేదా ఈ దిష్టి అలా దిష్టి లాంటిది కానీ మైనస్ ప్రభావం మీ యొక్క శరీరం మీద ఎక్కువగా ఉంటుంది
ఓకే.
కనుక అది కూడా చూసుకోండి. విన్నారా?
అలాగే స్వామి. ఇప్పుడు ప్రస్తుతం పరిహారం అనేది మనం చేయాల్సిందల్లా ఈ రాహుకి రాహుకి ప్రత్యేకంగా చేసుకోవాలి.
రాహుకు రాహుకు చేసుకోండి చేసుకోండి.
అది ఆ, నిమ్మ డొప్పలో నిమ్ దీపం ముట్టించాలి.
అవును, ఆవు నెయ్యి కానీ లేదా మనకు ఆవు నెయ్యి దొరకని సందర్భంలో అంటే దొరుకుతుంది కానీ నువ్వుల నూనె రెండిట్లలో ఏది పోసినా కూడా బాగానే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అటు పిమ్మట ఇదేదైతే నైన్ డేస్ కానీ లెవెన్ నైన్ వీక్స్ కానీ లెవెన్ వీక్స్ కానీ అయిపోయిన తర్వాత బ్రాహ్మణునికి కాస్త మినుములు దానం చేసుకోండి. ఒక కేజీ కేజీ మినుములు మరియు మనకు గ్రే కలర్లో ఉండేటువంటి ధోతి, నైన్ ఇంటూ ఫైవ్ ధోతి, మంచి ధోతి బ్రాహ్మణులు కట్టుకునేటువంటి విధంగా,
ఉమ్, ఉమ్, అలాగే.
అదేవిధంగా సాహిత్య దానం చేసుకోండి. ఈ లోపే మీకు ఒక three weeks or five weeks తర్వాతనే కొంచెం మార్పు అనేటువంటిది కనబడుతుంది.
ఉమ్, ఉమ్,
కొంచెం మనసు మాత్రం స్థిమితంగా ఉండనివ్వకుండా ఉంటుంది, కనుక జాగ్రత్తగా ఉండండి.
ఓకే. ఓ- ఓకే,
విన్నారా?
అలాగే స్వామి.
నేను మీకు వేరే పర్సనల్గా కూడా మెసేజ్ పంపిస్తాను.